ప్రత్యేకంగా హుజరాబాద్ నియోజకవర్గ ప్రజలకి సంక్రాంతి శుభాకాంక్షలు దీంతో పాటు నిన్నటి నుంచి జరుగుతున్న హై డ్రామాతో ఈ తెలంగాణ రాష్ట్రంలో ఐదున హై డ్రామా ఈ డ్రామాకి నా డ్రామా జరుగుతున్నప్పుడు నాకు మద్దతు తెలిపిన గౌరవనీయులు పెద్దలు మా పార్టీ అధ్యక్షుడు కేసీఆర్ గారికి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారికి హరీష్ రావు గారికి కవిత గారికి మరియు టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలకి టిఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీలకి ఎంపీలకి మరియు ముఖ్యంగా అరవై లక్షల టీఆర్ఎస్ పార్టీ సైనికులకి అందరికి కూడా నా చేతులు జోడించి శిరస్సు వంచి మీ అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను మీ అందరు కూడా నా ఇబ్బడి ఈ కష్టకాలంలో ఉన్నందుకు కూడా మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను పాటు ఇవాళ నేను పండిగారు కాబట్టి ఇవాళ నేను రాజకీయాలు మాట్లాడొద్దనుకుంటా ఉన్నాను ఖచ్చితంగా రేపు పొద్దున హైదరాబాద్లో ప్రెస్ పెట్టి ఖచ్చితంగా పూర్తి డీటెయిల్స్గా చెప్తా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఎందుకంటే కోర్టుని గౌరవించాల్సిన పరిస్థితి ఉంది కోర్టు దాంట్లో కండిషన్ ఉంది కరీంనగర్ టౌన్లో ప్రెస్ మీట్ పెట్టొద్దు అని కాబట్టి మీ అందరూ కూడా అర్థం చేసుకుంటారని కోరుకుంటూ నా చేతులు జోడించి మీ అందరికీ కూడా మరియు ప్రత్యేకంగా నిద్ర లేకుండా ఎలక్ట్రానిక్ మీడియా ప్రింట్ మీడియా మిత్రులందరూ కూడా బాబు నిద్ర లేకుండా అంతా కూడా కవర్ చేయడానికి మీ అందరు కూడా ఉన్నందుకు మీ అందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను మరి నా చేతులు జోడించి మరి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను మీరు సహకరించినందుకు మరొకసారి ధన్యవాదాలు ధన్యవాదాలు మరియు ప్రత్యేకంగా ఎలక్ట్రానిక్ మీడియా ప్రింట్ మీడియా మీకు అందరికీ కూడా పేరు పేరున సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను జై తెలంగాణ జై కేసీఆర్